హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మరి జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి తెలంగాణలో ప్రథమ స్థానంగా విరాజిల్లుతున్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం మరియు శరభేశ్వర స్వాముల వారి మఠం కూడా ఈ రేగోడు గ్రామంలో ఉండటం మా అదృష్టము. మరి ఈ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠము ఏ విధంగా ఏర్పడిందంటే ఆనాడు ప్రసాద సమాధిగా నిర్మించారు. ఇప్పటికీ కూడా వైశాఖ శుద్ధ దశమి ప్రతి సంవత్సరము కూడా ఆరాధన మహోత్సవాలు గ్రామ పెద్దల గ్రామ ప్రజల ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. మరి డెబ్బై ఐదు ఆరాధన మహోత్సవాల భాగంగా మరి ఈసారి పునర్నిర్మాణంలో భాగంగా శరభేశ్వర స్వాముల వారి విగ్రహ ప్రతిష్టాపన మరియు శిఖర ప్రతిష్టాపన మరియు ధ్వజస్తంభ ప్రతిష్టాపన, కాలభైరవ స్వామి ప్రతిష్టాపన, సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల వారి ప్రతిష్టాపన, జంట నాగులు మరియు ఏడసిరిసుల నాగు, ఒంటి నాగు కూడా ప్రతిష్ఠించడం జరిగింది, ప్రతిష్ఠింపబడింది. గత నూట ఇరవై సంవత్సరాల పైబడి ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ప్రసాదం సమాధి నిర్మించారు. కానీ నాలుగు వందల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే శరభేశ్వర స్వాముల వారు జీవ సమాధిలో ప్రవేశించారు. ఇక్కడనే ఆయన సమాధి కూడా నిర్మించ ఉన్నది, నిజ సమాధి. మరియు కోరుకున్న వారికి కొంగు బంగారమై నిలుస్తూ ఉన్నారు. ఇద్దరు కూడా అనుకున్న మొక్కులు కూడా నెరవేరుస్తూ ఉన్నాయి. దినదిన అభివృద్ధిలో వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఈ శరభేశ్వర స్వాముల వారి మఠం అభివృద్ధిలోకి చెందు చెందుతుంది. అదేవిధంగా ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి తమరి ధన మన రూపేణ స తమరి సాయశక్తుల సహాయ సహకారాలు అందించి మా మఠానికి, ఆ శరభేశ్వర స్వాముల వారి మఠానికి అభివృద్ధిలో పాలు పంచుకోవాల్సిందిగా మనవి చేస్తూ, నా పేరు ప్రధాన అర్చకునిగా పనిచేస్తూ ఉన్నాను వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో మరియు శరభేశ్వర శరభాకలింగమయ్య మరియు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో ప్రధాన అర్చకునిగా పనిచేస్తూ ఉన్నాను. నా పేరు వచ్చేసి శివకుమార్ ఆచార్య.